అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఈ వీడియోతో మీ ముందుకు ఎందుకు వస్తున్నానంటే, ఒకడు గతంలో మాజీ మంత్రి, ఇప్పుడు ఆ మా మాజీ మంత్రి గురించి పేర్ని నాని గురించి మాట్లాడదామని వచ్చి నా వీడియో చూపిస్తా, ఒకసారి చూడండి.
చంద్రబాబు నాయుడు గారికి కూడా నా సైజు, నా నా శాల్తీలు ఇక్కడ ఎవరన్నా టైర్లు టైలర్లు ఉంటే కనుక ఆ ప్యాంటు కొలతలు, నడుము కొలతలు, ఈ చొక్కా, ఈ జబ్బల కొలతలు, నా సైజు నాకన్నా ఎక్కువ సైజు ఉన్నట్టు.
అంటే ఇప్పుడు అక్కడ నువ్వు మీటింగ్లో నువ్వు సభ పెట్టి నీ కొలతలు తీసుకునేదానికి నువ్వు వెళ్ళావు అక్కడ. అంటే వాళ్ళల్లో నీకు ఎవరో ఒకరు వచ్చి ఆడోళ్ళు కానీ అంతమంది ఆడోళ్ళు ఉండాలి, నీ కొలతలు తీసుకోవాలా నువ్వు ఇప్పుడు ఆడికొచ్చి దున్నపోతు పలిచినట్టు పలిచినావు. ఏం మాట్లాడుతున్నావో ఏమో ఒకసారి ఆలోచన చేసి మాట్లాడు. సన్నాసి ఎదవలారా, మీరంతా మీలాంటి వాళ్ళంతా మన ఆంధ్రాకు పట్టిన శని మీర మీలాంటి వాళ్ళు అందరూ. మళ్ళా మిమ్మల్ని ఏమన్నా మాట్లాడితే కన్నా ఓని వెనుక పక్క ఉండదు కదా, ఎట్టా మీకు వాలంటీర్ వ్యవస్థ మాత్రం ఒక సిఐడియా అది ఓని మరుగుతా వాళ్ళు వచ్చి పడతారు, నోటీసులు ఇచ్చేది వాళ్ళు వచ్చి పడతారు. కొంచెం బుద్ధి జ్ఞానం ఉండి మాట్లాడు. నువ్వు ఏం మాట్లాడుతున్నావు ఏమో నీకన్నా అర్థమవుతుందా? అంతమంది నువ్వు ఆడ జనాలు ఉండారు, ఆడవాళ్ళు ఉన్నారు, లేడీస్ ఉండారు. నీ కొలతలు ఎవరికి కావాలరా? బొచ్చులోనికి కావాలా నీ కొలతలా? ఎవరికి కావాలా నీ కొలతలా? నువ్వు అంత జనంలో నువ్వు కొలతలు తీసుకోవాలి తీసుకునే దానికి వచ్చినావు నువ్వు. ఆ జనంలోకి నువ్వు కొలతలు అందరినీ ఆడికి పిలిచి, ఆడవాళ్ళందరినీ నువ్వు ఆడికి పిలిచి నువ్వు నా కొలతలు చూసుదురాని అని చెప్పి పిలిచినావు నువ్వు. సన్నాసేత వల్లారా మారండి రా ఇంకనైనా. మీరేం చేస్తారు, ఏం చేసినారు గత నాలుగు నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు ఏం చేసినారు అనేది చెప్పండి, వివరించండి. మేము ఫలానా చేసినామని వివరించండి. అది కూడా తెలీదా మీరు? గత నాలుగు సంవత్సర నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు మీరు ఏం చేసినారు, ప్రజలకు ఏం చేసినారు, మన రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసినారు, ఏమేమి పెట్టుబడులు తెచ్చినారు, ఎన్ని కంపెనీలు తెచ్చినారు, ఏమేమి కం ఎంతమందికి ఉపాధి కల్పించినారు, ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చినారు అని చెప్పు. నెక్స్ట్ వచ్చినప్పుడు మేము ఇంకా ఇంకెన్ని ఇప్పుడు ఇన్ని ఉద్యోగాలు తెచ్చినాం, మీ మొఖాలకు ఉద్యోగాలు కానీ ఇచ్చిందంటే కన్నా కంపెనీలు ఒక సక్రమైన కంపెనీ ఒకటి రెండు కంపెనీలు వచ్చినా కూడా మీ మొఖాలకు ఇంకా మిమ్మల్ని ఈ ఆంధ్రాలో కాదు కదా భారతదేశానికే మీరు సైకో ఒక ప్రైమ్ మినిస్టరు, మీలాంటి వాళ్ళు అందరూ మేము సెంట్రల్ మినిస్టర్లు అనే జబ్బలు తడుముకుంటారు. మీరు మీ మీ బతుకులు మీ బతుకులు అంతా ఆంధ్ర జనానికి తెలుసు. ఇప్పుడు ఆడికి వచ్చిండే జనాలు కూడా మీరు ఏ రకంగా మీరు ఇబ్బందులు పెట్టి ఈ వీళ్ళు ఉన్నారు కదా డ్వాక్రా గ్రూపు, డ్వాక్రా సంఘాల గ్రూపులో వాళ్ళందరినీ మీరు ఏ విధంగా ఇబ్బందులు పెడుతున్నారు, ఏ విధంగా మీరు రాకపోతే మీకు ఏమీ ఉండవు, డ్వాక్రా సంఘాల్లో మీకు ఏమి ఏమని చెప్పి బెదిరించి వాళ్ళను వాళ్ళ పోటులు తీసి ఎన్నెన్నో రకరకాలుగా ఇబ్బందులు పెట్టి వాళ్ళని తీసుకొస్తున్నారు మీరు మీరు ఆడికే.
వాళ్ళు స్వచ్ఛందంగా ఎవరు రాలా, మీ మీటింగులకి ఎవరు రాలా, బెదిరిస్తున్నారు, బెదిరించి తీసుకొస్తున్నారు. సన్నాసి మాటలు మాట్లాడకుండా ఏదన్నా మాట్లాడు, మాట్లాడ లేదా లేదంటే కన్నా మూసుకొని ఇళ్ళలో కూర్చోండి. మీ టైం అయిపోయింది కదా, ఇంకేమి ఇన్ని రోజులు తిన్నారు, బాగా బలిచినారులే బాగా. ముందు పైన ఇప్పుడు సైజు బాగా పెరిగింటారు మీరు, అడ్డంగా బలిచిపోయినారు తిని, అడ్డంగా తినే. నువ్వు కూడా కొన్ని కొంతకాలంగా మినిస్టర్గా ఉన్నావు కాబట్టి అడ్డంగా తినేసి అడ్డంగా బలిచిపోయినావులే, బాగా అందరికీ కనపడుతున్నావు. అందరికీ ధన్యవాదాలు.